హలో అండి, ఈరోజు బీన్స్ కాయల టమాటా కాయలు వేసి ఇగురు చేయబోతున్నాను ఈరోజు మధ్యాహ్నం భోజనానికండి. ముందుగా మనము దానికి కావాల్సిన డేక్షా పెట్టేసుకున్నాము. ఆయిల్ వేసేసుకున్నామండి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మనం అందులోకి తాలింపు గింజలు, పోపు గింజలు అంటారు, తాలింపు గింజలు అంటారు, వేసుకున్నాం. అంత ఎక్కువ కూడా వేసుకోకూడదు. చిటపట అంటున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకునేద్దాము. ఉల్లిపాయలు, కరివేపాకు ఉడక అన్నీ వేసుకున్నాం, బాగా కలిపేసుకున్నామండి. బాగా మగ్గనిద్దాము. మనము ఉల్లిపాయలు వేగేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకునేసినాం అనుకోండి, ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి, మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు సుమారుగా మగ్గినాయి కదండి, అందులోకి పసుపు వేసుకునేద్దాము ఒక స్పూను. పసుపు ఎంత వాడితే అంత మంచిదండి, యాంటీబయాటిక్ కదా. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయండి. అందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము. అల్లం పేస్ట్ అరుగుదలకు మంచిదండి, అందుకోసమని అల్లం పేస్ట్ మనం వాడాలి. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న బీన్స్ బాగా కడిగేసినాము రెండు మూడు సార్లు. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాము. హలో అండి, కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకున్నాము. చూడండి, బాగా గట్టిగా అయిపోయింది. బీన్స్ కాయలు పులుసు రెడీ. బీన్స్ కాయలు ఇగురు అయిపోయిందండి. బీన్స్ కాయలు కర్రీ, అన్నం.